శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఈరోజు జగద్గురువులైన ఆ శంకరాచార్యులు వారు జయంతి సందర్భంగా మన తొమ్మండ్రు soundarya lahari కుటుంబ మిత్రులందరము కలిసి గుంటూరు శృంగేరి శారదా పీఠంలో పారాయణానికి వేంచేశాము. పారాయణము జరగటం ఒక ఎత్తు అయితే శంకరులకు అనుగ్రహం ఇక్కడ చాలా బాగా ఉంటుంది అనేది మనస్ఫూర్తిగా నేను నమ్ముతాను. ఈ శంకరాచార్యులు వారి జయంతి సందర్భంగా ఎన్నో కార్యక్రమాలు మన ప్రాంగణంలో నిర్వహిస్తున్నారు. అలానే ఈరోజు ఈ కేశవుడు మా గురువు గారైన బ్రహ్మశ్రీ కోట నాగరాజ శర్మ గారు యశోదల ముగ్గురు అక్కల ముద్దుల బిడ్డ అయిన ఈ కేశవుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాము. శంకరులు పుట్టినరోజే ఈ చిన్నారి కూడా పుట్టే పుట్టినరోజు అనేసరికి చాలా ఆనందంగా ఉన్నది. శంకరాచార్యులు వారి యొక్క అనుగ్రహం ఈ బాలుడికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇక్కడ మనకి శంకరులకి అభిషేకం జరుగుతూ ఉన్నది, రుద్రాభిషేకం జరుగుతూ ఉన్నది. ఎంత చక్కగా చేస్తారంటే ఏకాదశ రుద్రాభిషేకం చక్కగా నిర్వహిస్తారు. ఇక్కడ వేద పండితులు చాలా అద్భుతంగా నిర్వహిస్తారు. ఉదయం పూట నగరోత్సవం, ఆ ఉత్సవమూర్తిగా స్వామివారికి గురువు గారికి చక్కగా మన సంపత్ నగర్ ప్రాంగణంలోని ఆ నాలుగు బజార్ల కూడంలోకి శంకరులని ఆ ఉత్సవమూర్తిని పల్లకిలో చక్కగా ఊరేగిస్తారు. వేద పారాయణం జరుగుతూ ఉంటుంది. గుడి మొత్తము కూడా రకరకాల పారాయణాలతోటి ఒకచోట బాలరామాయణం అతివలు చదువుతూ ఉంటే, ఇంకొక చోట వేద పండితులు వేదఘోష వినిపిస్తూ ఉంటే, ఇంకొక చోట విష్ణు సహస్రనామ పారాయణము, ఇలా రకరకాలుగా ఈరోజు ఈ గుడి ప్రాంగణము ఎంత చక్కగా కళకళలాడుతూ ఉందో. సాయంత్రం అయ్యేసరికి లక్ష మల్లెలతోటి స్వామివారికి అర్చన జరుగుతూ ఉంది. ఇక్కడ ఇక్కడ ఈ ప్రాంగణంలో ఇది ప్రవచన మందిరము. ఎంతోమంది పెద్దవాళ్ళు, చాగంటి కోటేశ్వరరావు గారు, సామవేదం గారు, తర్వాత పురాణ పండ మహర్షి గారు, ఇలా ఎంతోమంది ప్రవచనకర్తలు ఈ ప్రాంగణంలో నుంచి ఎన్నో రకాల పురాణ ప్రవచనాలు మనకి అందించిన ఈ ప్రాంగణంలో, ఈ ప్రవచన మందిర ప్రాంగణంలో రెండు విభాగాలుగా చీలి soundarya lahari ని, శివానంద లహరిని పారాయణం చేస్తూ ఉన్నాము. అక్కడ స్టేజీ మీద వేద పండితులు వేద చదువుతూ ఉన్నారు. అటు పక్కన వేదం, ఇటు పక్కన ఈ పారాయణ. ఎలా ఉన్నది అంటే ఒక గంగా ప్రవాహంలాగా.
శృంగేరిలో ఒక తుంగా నది ఉన్నది, కానీ ఇక్కడ ఈ ఆ తుంగా నది కన్నా ఇక్కడ ఈ ప్రాంగణంలో ఈ ప్రవాహంతో మరొక శృంగేరినా అనిపించేటట్లుగా ఈ పారాయణ చాలా అద్భుతంగా, చాలా ప్రశాంతంగా, మనసుకి ఆనందంగా. చూడండి, అక్కడ వేద పండితులు వేదం చదువుతున్నారు. మన బృందం మిత్రులందరము కలిసి soundarya lahari ని, శివానంద లహరిని పారాయణం చేస్తున్నారు. అది వినండి ఫస్ట్.
కైలాసే కనకమణి సౌధే సహగణైర్వసన్ శంభోరగ్రే స్ఫుటఘటితమూర్ధాంజలిపుటః విభో సాంబస్వామిన్ పరమశివ పాహీతి నిగదన్ విధాతॄణాం కల్పాం క్షణమివ వినేష్యామి సుఖతః. తవ భవతు యన్మే విలసితం రసస్తే మాత్రో గిరిశనికటస్థే చింతామణిగణే శిరస్తే శీతాంశో చరణయుగలస్తే కిల శుభే కమర్దం దాస్యేహం భవతు భవదర్థం మమ మనః. సుధామావ్యాస్వాద్యా ప్రతిభయ జరా మృత్యుహరిణి వివర్గంతే విశ్వే విదిశతమకముఖాద్యాదివిశదః కరాళం యక్ష్వేలం కబళితవ తత్కాలకరణ శంభో సన్మూలం భవజనని ఆటంకమహిమా. సారూప్యం తవ పూజనే శివమహాదేవేశి సంకీర్తనే సామీప్యం శివభక్తిగుహ్య జగతా సాంగత్య సంభాషణే సాలోక్యం చ చరాచరాత్మకతనుజ్ఞానే భవానీపతే సాయుజ్యం మమ సిద్ధమత్ర భవతి స్వామిన్ కృతార్థోऽస్మ్యహम्. కిరీటం వైరీశం పరిహర పురకైటభవిదం కఠోరే కోష్ఠీరే సరసిజం వారిమకుటం ప్రణమ్యే వేదేషు ప్రసవముపయాతస్య భవనం భవస్యాభూతానే తవ పరిజనోక్తిర్వినయతే. పాదాంబుజమర్చయామి పరమం త్వాం చింతయామ్యన్వహం త్వామీశం శరణం ప్రజా ప్రార్థితాం శంభో లోకగురో మదీయ మనసః సౌఖ్యోపదేశం కురు. దేవోద్భూతాదిగృణిహిరణిమాయాభిరమితో నిషేకే ఇత్యేకామహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం ప్రణయతో మహాసంవర్తాగ్ని త్రివిరాజనవిధిం.
ఎలా ఉందండి పారాయణ? ఇక ఈ పారాయణం అయిపోయిన తర్వాత అక్కడున్న వేద పండితులు అందరికీ ఇప్పుడు వేసవిలో వచ్చే మామిడి పళ్ళని మా దక్షిణని సమర్పించుకున్నాము. అయిన తర్వాత గురువుల యొక్క ఆశీస్సులు వినండి.
ఊరికే ఏదో టీవీ చూస్తూ సీరియల్ చూస్తూ కాకుండా సాయంత్రం పూటలు కాస్త భగవంతుడి యొక్క స్మరణ చేయాలి, అంటే ఒక స్తోత్రం పారాయణ చేయాలి. ఏమంటే నాకు ఏదైనా స్తోత్రం నేర్పించండి, సత్సంగం ఏర్పాటు చేయాలని ఆవిడ సంకల్పం. అలా ఈవిడ ఒక్కతే, ఈవిడ వెనకాల ఇప్పుడు ఐదు వేల మంది ఉన్నారు. అంతమందిని తయారు చేసింది.
ఐదు వేల మంది కనిపిస్తున్నారా? అంటే స్థలాలు
అన్ని ఊళ్ళలో ఉన్నారు. నా దగ్గర నా దగ్గర స్తోత్రాలు నేర్చుకొని అవి ఆవిడ అందరికీ నేర్పించిందట. అలా తయారయ్యారు. ఏదో అదేదో సినిమాలో లింక్ లింక్ లాగా
చాలా కొంచెం అంతే. సత్సంగత్తే నిస్సంగత్వం అని శంకరాచార్య స్వామి.
జలపాత్రలు అంటే వెండిదైనా బంగారమైనా కుండైనా కుండైనా సరే మట్టి కుండ మన ఓపికని బట్టి. అలాగే కాళ్ళకి చెప్పులు, ఇవి ఇటువంటి వాళ్ళకి ఇస్తే పుణ్యం అని కూడా ఉంది. వైశాఖ పురాణంలోనూ ఉంది, అలాగే చాలా పురాణాల్లో కూడా చెప్పారు. ఎండాకాలంలో వసంత ఋతువులు ఇట్లా వాళ్ళకి వేలపండ్లు ఇట్లా సమర్పించడం ఏం చెప్పలేదు. అందుకని చెప్పేసి సరే మిమ్మల్ని ఇప్పుడు నేను విద్యా వినయ సంపన్నం వేదరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతి. ఈ దక్షిణని వాళ్ళు పళ్ళు దక్షిణ సామూహికంగా సమర్పించారు. మీరు తీసుకొని అందరికీ పంచండి. పంచండి. అందరూ అక్షతలు వేయండి, అక్షతలు అందరూ వేయండి.
అందరికీ శుభమస్తు. జగద్గురువుల అనుగ్రహం మన తొమ్మండ్రు soundarya lahari కుటుంబ మిత్రుల అందరికీ ఉండాలని గురువుల ఆశీస్సులు, మా గురువు గారైన బ్రహ్మశ్రీ కోట నాగరాజ శర్మ గారి ఆశీస్సులు కూడా మన బృందమిత్రులందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ పారాయణానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు.